Sircilla media మిత్రులకి, sircilla ప్రజానీకానికి, కరీంనగర్ ప్రజానీకానికి razakar సినిమాని మీరు ఆదరిస్తూ ముందుకు నడిపిస్తున్నారు. దానికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా razakar సినిమా గురించి ఒక విషయం మీకు చెప్పదలుచుకున్నా ఈ మీడియా ద్వారా. razakar అంటే మత చరిత్ర కాదు, గత చరిత్ర, ఘనమైన చరిత్ర, మన చరిత్ర, మన హైదరాబాద్ సంస్థానంలో మన పూర్వీకులు జరిపిన పోరాటానికి సంబంధించిన చరిత్ర మాత్రమే. ఇది ఏ మతాన్ని ఉద్దేశించో, ఏ కులాన్ని ఉద్దేశించో, ఏ వ్యక్తిని ఉద్దేశించో, ఏ వ్యవస్థను ఉద్దేశించో చేసినది కాదు. అది ముఖ్యంగా ప్రజలు, మీడియా వాళ్ళు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఈవెన్ పార్టీలు కూడా ఏ పార్టీకి సంబంధించిన చరిత్ర ఇది కాదు. మీరు సినిమా చూసినట్లయితే మొదట్లోనే వందే మాతరం రామచంద్రరావు వందే మాతరం అంటూ నినాదాలు చేస్తూ భూమి మీదకి వచ్చారు. ఆయన ఏ పార్టీ? స్టేట్ కాంగ్రెస్. ఆ తర్వాత బత్తిని మొగిలయ్య గౌడ్ వరంగల్ కిలాలో జెండా ఎగరేశారు. అతని గురించి చెప్పాము. ఆయన ఏ పార్టీ? ఆర్య సమాజ్. తర్వాత చాకలి ఐలమ్మ వీరనారి మా indraja గారు ఆ క్యారెక్టర్ చేశారు. సినిమాని అక్కడి నుంచి లేపుకెళ్ళారు. అక్కడి దాకా నిదానంగా నిజాం హిస్టరీని, రజ్వీని ఇంట్రడ్యూస్ చేసుకుంటూ వెళ్ళిన దగ్గర నుంచి ఒక్కసారిగా చరిత్రలో ఆనాటి వీరనారి చాకలి ఐలమ్మ ఆ చరిత్రని ఏ విధంగానైతే లేపి ముందుకు తీసుకొచ్చారో, మా సినిమాలో కూడా మా indraja గారు, మా చాకలి ఐలమ్మ, నేటి చాకలి ఐలమ్మ ఈ సినిమాని అలానే లేపి ముందుకు తీసుకొచ్చారు. ఆవిడ ఏ పార్టీ? ఆవిడ ఏ పార్టీ? సాధారణ వ్యవసాయ మహిళ, వ్యవసాయ కూలి, రజక కులానికి చెందిన మహిళ. ఆ తర్వాత చాకలి ఐలమ్మకి విష్ణూరి రామచంద్రారెడ్డి ద్వారా కష్టం వస్తే వచ్చి ఆదుకున్నది భీమిరెడ్డి నరసింహారెడ్డి. రాజారెడ్డి ఏ పార్టీ? ఆ రోజుల్లో కమ్యూనిస్టు పార్టీ. అర్థమైందా? ఆ తర్వాత మత మార్పిడి జరిగితే దాన్ని శుద్ధి చేసి అండగా నిలిచింది ఎవరు? ఆర్య సమాజ్, బసవమానయ్య, నరేందర్ పవార్, విద్యాలంకార్. తర్వాత ఈ నిజాం పాలన మాకొద్దు, ఈ నిరంకుశ పాలన మాకొద్దు, ఈ రాజే పోతే మా ప్రాంతం అంతా హాయిగా ఉంటుంది అని తన ప్రాణాలకు తెగించి పోరాటం చేసిన నరేంద్ర పవార్, నారాయణ పవార్ ఏ పార్టీ? పార్టీకి ఏమైనా సంబంధం ఉందా? లాయర్ అతను, చదువుకుంటున్నాడు. అక్కడే ఉన్న గండయ్య కురుమ కులం ఏ పార్టీ? ఈశ్వరయ్య మంగళి కులం ఏ పార్టీ?
తర్వాత బైరాన్పల్లి, వీర బైరాన్పల్లి. వీర బైరాన్పల్లిలో చిన్న పిల్లాడి దగ్గర నుంచి వృద్ధుడి వరకు, చిన్న పిల్ల దగ్గర నుంచి వృద్ధురారి వరకు ఆ గ్రామంలో ప్రాణం పోసుకున్న ప్రతి బిడ్డదే కాకుండా పక్షులు కూడా, జంతువులు కూడా, ఆవులు కూడా, గేదెలు కూడా, మేకలు కూడా ఎదురుతిరిగి పోరాటం చేసినాయి. ఈ అన్నిటికీ పార్టీలో లింకు పెడదామా? మన పోరాటాన్ని మరిపిద్దామా? మన చరిత్రని మరిపిద్దామా? ఇప్పటిదాకా మన చరిత్రని అణిచేశారు, తొక్కేశారు, పుస్తకాల్లో లేకుండా చేశారు, మన పూర్వీకుల చరిత్రను ఎక్కడా కనిపించకుండా చేశారు. భారతదేశ స్వతంత్రం కోసం ఒక్కసారి పోరాటం జరిగితే ఈ ప్రాంత స్వతంత్రం కోసం 4 సార్లు పోరాటం జరిగింది. దానికి నాలుగింతలు జరిగింది. అక్కడ ఒక్క జలియన్ వాలా బాగుంటే ఇక్కడ 10 జలియన్ వాలా బాగులు ఉన్నాయి. ఇలాంటి చరిత్రని, ఇలాంటి గొప్ప చరిత్రని, ఇలాంటి ఘన చరిత్రని మతం రంగుతో, కులం రంగుతో తొక్కేయొద్దు, తొక్కేయాల్సిన అవసరం లేదు. ఇది మీరు మీడియా ద్వారా ఈ sircilla ప్రజలు, కరీంనగర్ ప్రజలు ముందుకు తీసుకెళ్ళాలి, జనానికి తెలియజేయాలి. ఇది మన చరిత్ర, మన ఘనమైన చరిత్ర అని చెప్పాల్సిన అవసరం ఉంది. ఎవరిని ఉద్దేశించింది కాదు, ఏ మతాన్ని ఉద్దేశించింది కాదు, చెడు వ్యవస్థను ఉద్దేశించింది. మన పూర్వీకుల్ని అన్యాయం చేసిన, మోసం చేసిన, అరాచకాలు చేసిన, మానభంగాలు చేసి చంపేసిన, దోచుకున్న వ్యవస్థ మీద జరిగిన పోరాటానికి సంబంధించిన చరిత్రలాగానే చూడండి, చరిత్రలాగానే గౌరవించండి. ఈ సినిమాని కూడా చరిత్రలో నిలబెట్టాల్సిన బాధ్యత మన ప్రజలది, మన మీడియాది, మన తెలంగాణ ప్రజలది, మన తెలుగు ప్రజలది. ఆ మాటకు వస్తే హైదరాబాద్ సంస్థానం ఉన్న మహారాష్ట్ర, కర్ణాటక ప్రజలది. అందరికీ thank you, thank you so much.
BJP ప్రభుత్వం మాత్రమే, బీజేపీ పార్టీ మాత్రమే దీన్ని క్యాచ్ చేసుకుంటుంది. దీని మీద మీ అభిప్రాయం?
సిగ్గుపడాల్సిన అవసరం ఉంది. బీజేపీ ప్రభుత్వం మాత్రమే తీసుకుంటుంది, కానీ ప్రతి వ్యక్తి తీసుకోవాలి. అదే సిగ్గు అంటున్నాను, అదే సిగ్గుచేటు అంటున్నాను. ఇప్పటిదాకా నేను చెప్పాను, చాకలి ఐలమ్మ బీజేపీకి ఏం సంబంధం? అసలు బీజేపీకి ఆ పోరాటానికి ఏం సంబంధం? బీజేపీ పార్టీ పుట్టిందా? మా ప్రొడ్యూసర్ బీజేపీ, నేను కాదనట్లేదు. కానీ మా ప్రొడ్యూసర్కు 4 బిజినెస్లు ఉన్నాయి, 5వ బిజినెస్ ఇది. ఆ 4 బిజినెస్లు బీజేపీ అయినా ఊరుకుందామా? మా ప్రొడ్యూసర్కి హోటల్ ఉన్నాయి, అతను బీజేపీ పార్టీ వెళ్ళి తినకుండా ఉందామా? కాబట్టి ఇదేంటి అదే చెప్తాను. ఇప్పటిదాకా నేను చెప్పేది ఏంటంటే, నాకు 100 పార్టీలు, నేను అనుకుంటే నేను కమ్యూనిస్ట్ కుటుంబంలో పుట్టొచ్చిన వాడిని. మా నాన్న కమ్యూనిస్టు, మా నాన్న ఈ పోరాటంలో పోరాటం చేశాడు, పళ్ళు పగలు ఇడుచుకున్నాడు. మా నాన్న చనిపోయేంత వరకు పళ్ళు ఉండేవి కావు, ఆయన కర్ర పట్టుకొని తిరిగేవాడు, సమాజం కోసం తిరిగేవాడు. 96 ఏళ్ల వయసులో చదువు నేర్పేవాడు గ్రామం గ్రామం తిరిగి. మరి ఇప్పుడు నేనే పార్టీ, నాకు బీజేపీకి ఏ సంబంధం లేదు. నేను ఒక క్రియేటర్ని, నా ప్రాంత చరిత్ర.